హాయ్ ఫ్రెండ్స్, మా రాయలసీమ స్పెషల్ ఉగ్గాని బజ్జీలు అయితే నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే బొరుగులు నానబెట్టుకున్నాను. అలాగే ఉగ్గాని కోసం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా రెడీగా పెట్టుకున్నాను. అలాగే బజ్జీల కోసం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, మళ్ళీ ఆలు బజ్జీల కోసం ఆలు, పచ్చిమిర్చి పిండి రెడీగా పెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే ఉగ్గాని ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. ప్యాన్లో ఆయిల్ వేశాను, శనగపప్పు వేస్తున్నాను, తర్వాత పోపు దినుసులు వేస్తున్నాను, ఆ తర్వాత కరివేపాకు యాడ్ చేశాను, తర్వాత ఉల్లిపాయ యాడ్ చేస్తున్నాను, ఆ తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. ఇంకా నేనైతే మిక్సీ పట్టి వేయనండి, ఇలా తరిగి వేస్తానన్నమాట. ఎందుకంటే పిల్లలు కారం ఎక్కువగా ఉంటే తినరనేసి ఎప్పుడు చేసినా ఇలానే చేస్తానన్నమాట. ఇంకా ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఉగ్గానిలో టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత ఇంకా టమాటా అయితే యాడ్ చేస్తున్నాను. టమాటా యాడ్ చేసిన తర్వాత కలిపేసి ఇంకా టమాటా కూడా బాగా మగ్గించుకోవాలండి. చూడండి, ఉప్పు అయితే యాడ్ చేస్తున్నాను, రుచికి సరిపడా ఉప్పు. అలాగే పసుపు యాడ్ చేస్తున్నాను. ఇంకా కొన్ని చోట్ల ఉప్పు బొరుగులు ఉంటాయండి, మనము ముందే చూసి కొద్దిగా ఉప్పు కూడా సరిపడినంత వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా మా సైడ్ బొరుగులు అయితే త్వరగా నానవు, కొన్ని చోట్లనేమో బొరుగులు త్వరగా నానిపోతాయి అన్నమాట. అందుకని నేను ముందే నానబెట్టుకున్నాను. చూడండి, ఇంకా ఉల్లిపాయ టమాటా అన్నీ మగ్గిపోయినాయి కదా. ఇప్పుడైతే బొరుగులు ఇందులో యాడ్ చేస్తున్నాను. బొరుగులు మనకి మెత్తగా నానితేనే బాగుంటుందండి ఉగ్గానైతే. కొంచెం పొడి పొడిగా ఉన్నదనుకో అప్పుడు అంతగా తినాలనిపించదు అనమాట. ఇంకా బొరుగులు యాడ్ చేసిన తర్వాత లాస్ట్లో పప్పుల పొడి అయితే యాడ్ చేస్తున్నానండి. పప్పుల పొడి యాడ్ చేసి బాగా కలుపుతున్నాను. కొంతమంది ఏం చేస్తారంటే ఇంకా ఉల్లిపాయ మిశ్రమం మగ్గిన తర్వాత కిందికి దించేసి బొరుగులు వేసి కలిపి అలా వదిలేస్తారు. అలా కాకుండా మనం స్టవ్ మీదనే బొరుగులు పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా మీ లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకుంటే ఉగ్గాని బొరుగులు కూడా బాగా మగ్గుతాయి అన్నమాట. ఇంకా రెడీ అయిపోయిందండి ఉగ్గాని అయితే. ఇంకా ఇప్పుడు బజ్జీలు అయితే రెడీ చేస్తున్నాను. శనగపిండిలో సాల్ట్ అలాగే వంట సోడా యాడ్ చేస్తున్నాను. ఇంకా వాము ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. నేనైతే లేదనమాట, ఉంటే ఖచ్చితంగా వేస్తాను. ఎందుకంటే పిల్లలు తింటారు కదా, ఇంకా వాళ్ళకి అంతగా ఉబ్బరం అని కూడా అనిపించదు అనమాట వాము వేయడం వల్ల. చూడండి, పిండి అయితే మళ్ళీ జా జారుడుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా తడుపుకోండి. ఇంకా ప్యాన్లో ఆయిల్ వేసాను, అది కూడా కాగిందండి. మిరపకాయ బజ్జీలు అయితే వేస్తూ ఉన్నాను. మా వారికి ఇంకా బ ఉగ్గానంటే ఖచ్చితంగా బజ్జీలు ఉండాలండి, అందుకని ఇంకా బజ్జీలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. చూడండి, మనం ఒకే పిండితో మూడు రకాల బజ్జీలు అయితే వేసుకోవచ్చు. ఇంకా మిరపకాయ బజ్జీలు అయితే చేయడం అయిపోయిందండి.
కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే మనకు మిరపకాయ కూడా బాగా కాలుతుంది అనమాట. మిరప మిరపకాయతో పాటు అలానే తినేయచ్చు. ఇంకా తర్వాత ఆలు బజ్జీలు కూడా వేస్తున్నానండి. చూడండి, వంట సోడా మనం కరెక్ట్గా వేసుకున్నాం అనుకో పిండి కూడా బాగా పట్టుకొని పొంగుతాయి అన్నమాట. లేకపోతే పిండి పట్టుకోకుండా మనకి బజ్జీలు లాగా ఉండవు అన్నమాట. అప్పుడు బాగా పొంగు పొంగవన్నమాట. ఇంకా ఆలు బజ్జీ కూడా అయిపోయినాయండి చేయడము. ఇంకా లాస్ట్లో అయితే ఆనియన్స్ బజ్జీ వేస్తున్నాను. ఇంకా మా పిల్లలు ఏంటంటే ఆనియన్స్ తినరనమాట, అందుకనేసి మేము లాస్ట్లో ఆనియన్ బజ్జీ వేస్తాను ఎప్పుడు వేసినా కానీ. చూడండి, ఆనియన్స్ కరివేపాకు వేసాను, అలాగే కొంచెం పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసాను అనమాట. కొత్తిమీర కూడా ఉంటే వేసుకుంటే బాగుంటుందండి. ఇంకా ఈ ఆనియన్స్ బజ్జీ అయితే మనకు మిరపకాయ బజ్జీ కంటే టేస్ట్ బాగుంటాయి. ఇవి రైస్లో కూడా మనకు నంచుకోవడానికి బాగుంటాయి అన్నమాట. చూడండి, ఆనియన్స్ బజ్జీ బాగా క్రిస్పీగా కాల్చుకున్నామనుకో బాగుంటాయి అన్నమాట టేస్ట్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఒకే పిండితో మనం మూడు రకాల బజ్జీలు అయితే రెడీ చేసుకోవచ్చు అన్నమాట. రెడీ అయిపోయినాయండి మొత్తం మూడు రకాల బజ్జీలు, మిర్చి బజ్జీ, అలాగే ఆలు ఉల్లిపాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. నేను చేసే విధానం ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please like and subscribe my channel.